అయితే ఇక్కడ తినేసింది. సగం మొత్తం తినేసింది, సగం అయితే ఉంది తలకాసి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు మా అమ్మ వచ్చింది కదా ఊరికాంచి. సరే ఆమెకు ఒంట్లో బాగాలేదు, మేమేం ఆమెనేం కష్టపెట్టాము, అంతా ఆమె నవ్వించడానికనే ఈ వీడియో చేసిన తర్వాత మళ్ళీ మేము అప్లోడ్ చేసినాక రిపీట్ చూసుకునేటప్పుడు మస్తు నవ్వుతుంది మా అమ్మ. ఇగో ఇప్పుడైతే మా అమ్మ తన ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాం. ఎట్లా అంటే మా ఇంట్లో పిల్లి ఉంది, అది అప్పుడప్పుడు కరుస్తుంది అనమాట ఊకూకే.
మొత్తం అంతా తినేసింది.
అంటే అది ఆటల భాగంగానే కరుస్తుంది, కావాలని కాదు. అయితే ఇప్పుడు ఈ బీట్రూట్ రసము మా బబ్బులు చేతి మీద వేస్తాను అనమాట. అమ్మమ్మ పిల్లి కరిచింది, అమ్మమ్మ పిల్లి గీకింది అని చెప్పి చూపిస్తాడు, బ్లడ్ వస్తుంది అని చెప్పి. మా అమ్మ రియాక్షన్ ఎట్లా ఉంటుందో చూద్దామని అనుకుంటున్నాను నేను. ఇప్పుడైతే రక్తం వేస్తా. ఇట్రా ఇట్రా చేతి పట్టు,
మమ్మీ మమ్మీ రెడ్ స్కెచ్ ఉంది, లైట్ గీక్తావా? లైట్గా కనిపిస్తుంది మా, గీత పడినట్టు ఉంటుంది.
తీస్తే
రెడ్ స్కెచ్తోనా పట్టుకో మమ్మీ, మరీ ఓవర్ ఉంటుందేమోనే.
తీసుకో తీసుకో.
ఈ యొక్క అడుగు జాడల్ని బట్టి, దాని యొక్క సైజుని బట్టి మనం ఊహించుకోవచ్చు ఆ పులి ఎంత పెద్దది ఉందన్నది. చూసినా కదా, చాలా పెద్దగా ఉందా. అదైతే ఇంకా మేకలనే కాదు, ఆవుల్ని తర్వాత నుంచి మేకలు అయితే ఇంకా
మమ్మీ మమ్మీ రక్తం కారుతుంది అని నేను బయట ఉంటా, సరేనా?
ఈడ కూడా కొంచెం వేద్దాం.
ఏముంటుంది అట్లా
రక్తం రావడం వల్ల భయపడిపోయి ఇంకా బయట వదిలేసింది ఒక మేక.
చింటూ
ఇంకా ఏం అవ్వలేదంట, అన్ని మేకలు కూడా అన్ని బాగానే ఉన్నాయంట. మా వాళ్ళైతే ఇంకా ఇక్కడ మేకల దగ్గర లేట్ చేస్తున్నారు.
వేడి నీళ్ళు పెట్టుకుంటా.
అదనమాట. అక్కడైతే చూసి వచ్చేసరికి ఈ ఆవులు అయితే బాగానే ఉంది.
అయ్యో మమ్మీ,
కొన్ని మేకలు అయితే కనిపించలేదు. మా వాళ్ళైతే ఇంకా వెనక్కి తిరిగి ఆ కొండ దగ్గరికి వెళ్తున్నారు. మనం ఫస్ట్ ఒక మేకను చూసాం కదా, సగం ప్రాణాలతో విడిచిపెట్టుండింది.
నవ్వకు నవ్వకు నవ్వకు.
ఏంద్రా
అక్కడికైతే మా వాళ్ళు వెళ్తున్నారు. అక్కడికైతే వెళ్దాం. మళ్ళీ ఏమైనా దొరికితే మీకు చూపిస్తాం. మీకు ఎన్ని మేకలు కరిచింది అంటే తెలీదు.
ఎట్లరా ఇది?
మా బావ అయితే అక్కడ ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని మేకలు ఉన్నాయి.
ఓ పిచ్చి, ఎందుకు ఇది ఊకే దాంతో ఎందుకు ఆట పెడతావు నువ్వు?
అయితే ఎంత వస్తాయంట మరి బావ వాళ్ళే చూడాలి. చిన్నారావు వాళ్ళు అయితే
అరే అమ్మ ఇంత రక్తం వచ్చుడేంద్రా?
తినేసింది. ఇంకా రొంత మేకది అయితే ఇంకా కనిపించలేదు, ఒక పేగులు తప్ప. ఏదో దాన్ని కరిసింది కదా, ఉందా?
వస్తున్నా.
ఏయ్ ఏయ్ నడిపే బయటకో.
నాకు తెలియదు బాబు, ఇంకా నేనేం చేయను, నాకు తెలియదు.
ఏయ్ ఏం చేస్తున్నావు?
పోనీ పోనీ అట్లనే పోనీ. ఇంకా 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 దాని మీద వచ్చి చాకుతున్నా బర్ర బర్ర కోస్తా రక్తం రానికి.
అయ్యా
అరే అంతగానం మిక్తుంటే నువ్వేం చేసినావురా? నాయన బట్టలన్నా చుట్టుకోరా నాయన, దగ్గర బట్టలన్నా చుడతా ఇక్కడ ఊకరా.
ఉంటారు చూడండి, ఒకటి తీసుకొచ్చిన అదైతే సిద్ధం చేస్తున్నారు.
చూపి
అది తీసుకొచ్చిన దగ్గర నుంచి
కరి కనిపించుకోండి ఇంకా కింద
వస్తున్నా.
కింద రక్తం.
ఇప్పుడా
అరే ఇంత రక్తం పోతుంది కదరా నాయన, ఏం చేయాలి బాబోయ్ తల్లి.
ఏంటికి రా దానికి భయం లేదు ఏం లేదు, అట్లా వీకుంటే బానా. అయ్యో ఏ నీళ్ళు తాగింది కొన్ని నీళ్ళు తాగు, నీళ్ళు. అరే కొన్ని నీళ్ళు అమ్మా.
నువ్వెందుకురా వీడియో తీస్తున్నావు? ఎవరికి చూపించాలని తీస్తున్నావు? వాని బాధలు వారు ఉంటే
అరే నీళ్ళు కొన్ని.
నాకు తెలియదురా నాయన, నాకు తెలియదు. నేను నీ నీళ్ళు ఇయ్యను గీలు ఇయ్యను.
మళ్ళీ ఎందుకు తెచ్చుకున్నారు నాయన? అరే నీళ్ళు తాగరా కొన్ని, ఎందుకు తెచ్చుకున్నారు? గుద్దగా వీకించుకోండి ఇక ఒకటి వచ్చింది
నువ్వు వీడియో ఎందుకు తీస్తున్నావు అంటే మళ్ళా అరే పట్టుకోరా, చేతుల్లో పట్టుకోరా, బట్టలు ఏదైనా అడ్డం పెట్టే అని నీ కొంగు చింపే, నీ కొంగు చింపే కట్టు జరా కొంగన చుట్టూ నాయన వాడా, ఇక అంత రక్తం పోతుంది.
అది నీళ్ళు తాగు పట్టు, ఇంకొద్ది నీళ్ళు తాగు.
కనిపించుకోండి ఇంకా ఆడంటాడా?
అదే ఏందనుకుంటున్నావు నువ్వు?
తీపించుకోండి భుజాలు చేతులు
మంచిగా అనుకుంటున్నావు పట్టు కొన్ని నీళ్ళు తాగు.
ఈడ రక్తం కారితే ఆడ నీళ్ళు తాగమంటావు?
తాగాలి ఇంకా తగ్గుతుంది రక్తం.
అట్లనే ఏదైనా చుట్టూ
ఏం చూడు సీరియస్ అయితే
చీర చింపు, కొనకు చింపే ఎక్కువ నీకు వీరికన్నా ఎక్కువనా? మళ్ళీ నాకు నాకు చున్నీళ్ళు లేవు ఇక్కడ.
మొత్తం చుట్టూ ఇట్లా రౌండ్ అయినా చుట్టూ చింప చింపకుండా రౌండ్ చుట్టూ
ఆగు, ఇట్లా తీస్తా.
ఏ ఆగరా నాయన,
అయ్యో ఇట్లా తీస్తున్నావు
మెల్లిగా మెల్లిగా
అట్లా వస్తుంది నొప్పి.
నీకైతే ఏందో ఏమనుకుంటున్నారా మీరు?
మళ్ళీ పీకించుకోను నువ్వు మళ్ళా
ఏందో పిల్లి అంటే ఏందనుకుంటున్నారా మీరు?
ఎవరు తెచ్చుకోండి అనుకుంటారు ఎందుకంటే
జోక్సులు అనుకుంటున్నారా? లేదు లేదు పెట్టుకున్నారు మనసులకు లేదంటే ఏమన్నా?
కాదు, నేను పొద్దుగాలనే పోదా అన్న మొగోని హాస్పిటల్కి ఇంజక్షన్.
యాడికి వాళ్ళ మోగింతానికే ఏన మోగింతానికే
నువ్వు ఇంకా రెచ్చగొడుతున్నావేంది?
ఎందుకు పెడుతున్నావు? మళ్ళీ ఎవరు తెచ్చుకున్నారు, ఎవరు కల్పించుకున్నారు?
ఆగు, ఎందుకు కొడుతున్నావు నువ్వేది నారాయణ?
వీడెందుకు వీడియో తీస్తున్నాడో నాకు అర్థమవుతలేదు.
నీవు ఒకటి గొడ్డోడు గొడ్డు కెడితే మాలోడు గొడ్డు కెడితే
మాలాడు కోరికేసినట్లు
ఏ ఏ సామెతలు బాగా అవుతలేరు.
పిల్లి ఏడ్చి వాడదాన్ని ఆడుతుంటే
చింతలు పడుతుంది నీవు. ఇల్లు ఇల్లు కాని వాడు వస్తే ఇల్లు వేసి ఒకటి వేసినట్టు అట్లా.
ఎంత కట్టే పెడితేనే వస్తుందా?
నువ్వేం చేస్తావు? సీరియస్ చేస్తున్నా కట్టుకుంటూ చుట్టుకుంటావా? తక్కువ అవుతుందేమో కదా.
అరే అరే టిష్యూ పెడతా, టిష్యూ పెడతా, టిష్యూ పెడతా, టిష్యూ పెడతా.
అది తీసి రక్తం వస్తారట నీకు కాదు, ముఖాలు చుట్టుకోనికే
ఏ ఒక్క వాళ్ళు ఏమో యాక్సిడెంట్ చేస్తారట. అది సిల్క పోసుకొచ్చుకుంటారా? మళ్ళీ ఏం పోసుకొచ్చుకుంటారు?
నేను నీకోసం గతి తీసుకొచ్చుకోవాలేమో.
ఏ కొంగు
తిలకం వాసన వస్తుంది,
మళ్ళీ ఏంది కొంగు ఇచ్చే రక్తం?
పడుకో, ఇట్లా పడుకో,
కడి
రక్తం స్మెల్ వస్తుందా అని వాసన వస్తుందా రక్తం?
పడుకో. కరెక్ట్ తీరా తీ, నిజం వీడిది మళ్ళీ చూపిస్తాము.
ఏదిరా నువ్వు మళ్ళీ తుడుచుకుంటావు ముఖం. ఇది
ఏ నాకు తొందరసానికేనా అయిపోయి అయిపోయా.
వస్తుందా ఇంకా? ఓరి నీ అమ్మ, పడుకో పడుకో పడుకో.
ఎందుకు డ్రాయర్ ఇప్పి పెట్టప్పుడు దాని మీద పీకుతున్నాడా?
ఏ ఏ మాటలు మాట్లాడుతున్నావు?
మళ్ళీ ఏం మాట్లాడంట, మళ్ళీ తెచ్చుకొని కట్టుకుంటా.
రా.
తీస్తున్నాడు వాడు. నువ్వు అది అది తీస్తున్నాడు సెల్లుతో నువ్వు.
ఏంది యూట్యూబ్లో పెడితే మీరందరు బూతులు మాట్లాడిండ్రు, పెడితే అవి పడతాయి, కాపీ రైట్స్ పడతాయి.
జర్ర అద్దంలో.
ఇగో ఇగో ఆయన చూడు ఎట్లా వస్తున్నాడు గీసి.
ఆయన బూతులు నువ్వు బూతులు మాట్లాడు. అరే నీ అమ్మా కొట్టబుద్ధి కాదు నాకైతే. ఒరికి రారా రే, పౌడర్ తెచ్చా. పసుపు పసుపు పెడదాం.
ఏం ఏం పెడతారు?
ఏ లేదు లేదు బాబు ఇట్రా, పసుపు పెడతా.
ఎలుకలకు అయితే బూడిది అది పెడతారు.
ఇక్కడ రా, పసుపు పెడతారా బాబు.
దానికి అమ్మ.
కింద చూపెట్టు చూపెట్టు.
ఏ కాట్లా పొద్దున గీసినట్టు గీసింది. అదే అరచేయికి ఆడ కూడా పెడతా పట్టు కొంచెం.
ఆడ ఆడ కూడా ఎక్కిందా?
ఆడ కాదు పడు, ఆడ కొంచెం సెప్టిక్ కాకుండా
ఏం మంటలు వస్తుంది పెట్టుకోరు కొరడు.
కొద్దిసేపు ఉండా నాకు. దీనికి వచ్చింది రక్తం అంతేం కాదు. రేపు ఎట్లయినా సరే, రేపు ఆదివారం కదా,
రేపు ఎట్లయినా సార్ కుక్కతో కనిపిస్తుంది మళ్ళా. ఎక్కించుకో.
కొద్దిసేపు ఆగు రాదు. అక్కడిక్కడ ఎందుకు తిరుగుతున్నావు?
సుధా ఎలా మళ్ళీ కారుతుంది.
ఊరుకు తిరిగినట్టు. ఏం వచ్చింది దీనికేం మొత్తం ఇంకేంది?
నీకు బేడీలు వేసిండ్రా?
మమ్మీ ఓమా
బేడీలు వేసిండ్రా నీకు?
ఆ?
ఏందిరా ఏంది పంపిస్తావా ఆయనకు?
ఆ?
కాదు, బేడీలు వేసిండ్రా? ఇట్లా పెట్టుకోను.
అడుగు సార్, అరే అడుగు సార్.
ఆడ ఈడ వచ్చి ఇంకా ఆడ కూర్చుంటావు లేనా?
కూసో.
మీరు ఆ దుప్పట్లు తీయండి, మడత పెట్టండి. ఏమో చుట్టుకొని కూర్చున్నారు.
ఆడ వద్దురా, గోడ లేకుండా వద్దు.
ఎందుకు గోర్ల పెంట?
అది పొద్దున్నే
గోర్ల పెంట మెరుస్తుంది. ఈయనే ఉన్నాయి గోర్ల పెంట సీజన్ ఏడున్నాయి?
చూడగా ఆడనే ఉంది.
ఈయనే ఉంది ఇక్కడ లేదు.
ఇగో ఇగో పట్టమ్మ, వీడికి ఎప్పుడో వచ్చి తీసుకోదు అమ్మ గోర్ల పెంటు.
ఆయన పెట్టుకున్నాడు కదా, వాసన వస్తుంది.
ఆయన పెట్టుకుంటే దీనికి దానికి తేడా లేదు చూడు.
కానీ ఎందుకు ఎట్లా ఎట్లా కరిసా సాకు
కాదు చూడు, దానికి దీనికి తేడా లేదు. ఏం పెడతా?
ఏమనైతే తెలుస్తుంది అప్పుడు.
ఆయన చెప్తే నీకు అర్థం కాదు.
ఏడన్నా వస్తుంది, ఈడన్నా వస్తుంది, ఏడన్నా వస్తుంది.
ఏ ఏ మాటలు మాట్లాడుతున్నావు?
చూపి చూడు, ఇప్పుడు ఏడ
ఊకరా.
తుడుసు ఆడుంది కాట తుడుసురా, కాట ఆడుతుంది.
లేదు.
ఇప్పుడు బయట పడుతుంది బండాల వల్ల. తుడుసు తుడుసు. ఆడ వీకింది, ఎంత లోతు వీకింది, ఎంత లోతు కానీ పసుపు పెట్టుకొని తిరుగుతున్నాడు కదా.
చెప్పు సినిమా.
ఎక్కడ పోయిందిరా కాట? ఎక్కడ పోయింది
మొగానికి పెట్టుకోకూడదు పసుపు.
కాట? ఎక్కడ పోయిందిరా?
కొరడ కూడా దెబ్బలు తింటాడు.
ప్రాంక్ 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 చేసినావు నీ మీద ప్రాంక్.
ఇది ఇది నిన్నటిది కదా.
నీకు అర్థమైంది కదా?
నాకు అర్థమైపోయింది అప్పుడే కారుతుంటే.
అర్థమైంది. ఓ అన్న అని అవుతున్నాడు. కొంచెం నటించడానికి రాదు ఏంటి?
కాని ఆయనకేమో ఆడ గుండె నిలబడి అక్కడ పెట్టిండు ఫోన్, తెలియ తెలియలేదు.
ఆ, దగ్గరకు వచ్చి తీయరా వీడియో. ఎక్స్ప్రెషన్స్ కవర్ కావాలి. ఎవరు మాట్లాడుతుంటే వాళ్ళ దిక్కు తీయాలి, ఎవరు మాట్లాడుతుంటే వాళ్ళ దిక్కు మలపాలి ఫోను.
కెమెరామ్యాన్కి కెమెరా క్లియర్ కనిపిస్తారా?
అవు యాను
అడవి నన్ను కొంతమంది
వెనక కట్ట వెనక కట్ట పెడితే అబ్బా నొప్పి లేస్తుంది, అబ్బా నొప్పి లేస్తుంది అంట.
గాడిదని.
కూసో కూసో.